దేవుని నామానికి స్తోత్రములు. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాము. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే అనేటువంటి లేఖన భాగాన్ని చదువుతున్నాం. దేవుడు ఈ లోకంలో తన మహిమ కోసం, తన యొక్క మరి ఘనత కోసం నేను సృజించాను అంటున్నాడు. మనుషులను, మానవాళిని ఆయన తన మహిమ కోసం ఆయన పుట్టించాడు, సృష్టించాడు. ఆయనకు మహిమ తేవాలని, మనమందరం ఆయన్ని మహిమపరచాలని అక్కడ నీ నా మహిమ నిమిత్తము అంటున్నాడు. ఆయన మహిమ నిమిత్తము, వీరు దేవుని పిల్లలు అని, వీరు దేవుని యొక్క బిడ్డలు అని అనేకులు ఆయన మహిమపరచునట్లుగా ఆయన మనల్ని సృజించుకున్నాడు అనేటువంటి సత్యాన్ని ప్రవక్త అయిన యెషయా ఇక్కడ రాస్తున్నాడు. నేనే వారిని పుట్టించాను, నేనే వారిని కలుగజేశాను అని చెప్తున్నాడు. ఈ లోకంలో మనం పుట్టుటకు ఒక దేవుని ఉద్దేశం ఉంది, దేవుని యొక్క సంకల్పం ఉంది. ఆయన ఎందుకు పుట్టించాడు, అసలు నేను ఎందుకు పుట్టాను, నా కర్మ ఏంటి అని మనం చాలాసార్లు మన జీవితాల గురించి చాలా కించపరుచుకుని మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నా మహిమ కోసమే నేను మిమ్మల్ని సృజించాను, నా మహిమ కోసమే నేను నిన్ను కలుగజేశాను. కాబట్టి నువ్వు నా యొద్దకు రా, నీవు నా చెంతకు వస్తే నీకు నా మహిమను నీ ద్వారా నేను నేను పొందాలి. నా మహిమను నీ ద్వారా నీ ద్వారా నేను మహిమపరుచుకుంటాను. నా మహిమ కోసమే నేను నిన్ను సృజించాను అని దేవుడు చక్కగా ఈ ఉదయకాల సమయంలో ఆయన మనతో మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు పుట్టాను అని అంటే నీ మహిమ కోసం, దేవుని మహిమ కోసం. నేను ఎందుకు పుట్టాను అని అంటే దేవుని మహిమ కోసం. ఆయన మహిమ కోసమే తప్ప మరొకటి కానే కాదు. ఆయన మహిమ కోసం మనం పుట్టాము అని అంటే మన చుట్టుపక్కల వాళ్ళకి మేలు కలుగుతుంది, బయట వారికి మేలు కలుగుతుంది, లోకమంతటా మేలు కలుగుతుంది. అలా ప్రపంచ చరిత్రలో నైన్టీన్త్ సెంచరీలో పుట్టినటువంటి ఇద్దరు సహోదరులు కోట్లాది మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా మారారు. ఒక క్రైస్తవ మరి మందిరంలో పనిచేసేటువంటి, దేవుని మందిరంలో సేవ చేసే ఒక సేవకుని కుమారుల గురించి కొద్దిగా ఉదయకాలంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు పుట్టాము అని అంటే దానికి ఒక కారణం ఉంటుంది అనే సత్యాన్ని వీళ్ళ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారినటువంటి ఈ ఇద్దరు సహోదరులు ఎవరో కాదండి, రైట్ బ్రదర్స్ అని మనం ఈ ఇద్దరు సైంటిస్టుల గురించి మనకు తెలుసు. మనకి అది పెద్దగా తెలియనిదేమి కాదు. చిన్నపిల్లలు మొదలుకొని స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ, పెద్దలకి అందరికీ తెలుసు. కానీ ఉదయకాలంలో మనం వీరి ద్వారా కొంత కొంత పాఠం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ప్రతి రోజున కొన్ని వేల విమానాలు ఎగురుతున్నాయంటే, కోట్ల మంది ప్రజలు గమ్యస్థానాలకి చేరుతున్నారు అని అంటే కారణం ఈ క్రైస్తవ సోదరులైనటువంటి రైట్ బ్రదర్సే కారణం అని చెప్పొచ్చు. ఈ రోజున ప్రపంచం అంతా చాలా దగ్గరగా అయిపోయింది. ప్రక్క దేశానికి ఒక గంటలో వెళ్ళొచ్చు, రెండు గంటల్లో వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనం దుబాయ్కి వెళ్ళడానికి ఒక రెండు మూడు గంటలు, మహా అయితే ఒక ఐదు గంటల్లో ప్రయాణం చేయవచ్చు. ఇట్లా ప్రపంచ దేశాలు చాలా దగ్గర అయిపోయాయి. విమానాలు వచ్చిన తర్వాత, ఈ లోహ విహంగాలు వచ్చిన తర్వాత, వీటిని లోహ విహంగాలు అంటారు. ఇవి వచ్చిన తర్వాత ప్రపంచం దగ్గర అయిపోయింది, గ్లోబలైజేషన్ అయిపోయింది అంతా కూడాను. కాబట్టి అలాంటి టైంలో చూడండి, ఇలాంటి కోట్ల మంది ప్రయాణికులు ప్రయాణించటానికి మరి కారణమైనటువంటి ఈ విమానాల ఆవిష్కర్తలైనటువంటి విల్బర్ రైట్, ఆర్విల్ రైట్ అనేటువంటి సోదరులు మనకు కనబడతా ఉంటారు. పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో ఈ పెద్ద కుమారుడు విల్బర్ రైట్ అనేటువంటి ఈ ఇతను అమెరికాలోని ఇండియానా రాష్ట్రంలో జన్మించాడు ఈయన. ఆ తదుపరి ఇంకొక వాళ్ళ తమ్ముడు ఆర్విల్ రైట్ అనేటువంటి ఆయన ఒహాయో రాష్ట్రంలో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో జన్మించాడు ఆయన. వీళ్ళిద్దరూ తల్లి బ్రదర్స్. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మిల్టన్ రైట్, తల్లి పేరు సూసన్ క్యాథరిన్ అనేటువంటి ఆమె. ఇద్దరు ఆ దంపతులకు పుట్టిన మరి ముద్దు బిడ్డలు వీళ్ళిద్దరు. ఈయన మిల్టన్ రైట్ అనేటువంటి ఆయన మరి యునైటెడ్ బ్రదర్స్ చర్చ్లో పనిచేసేవాడు. యునైటెడ్ బ్రదరన్ చర్చ్లో ఈయన సేవకుడు. ఈయన ఈయన ఒక ఫాదర్గా లేదా బిషప్గా పనిచేసేవాడని వాళ్ళ బయోగ్రఫీలో రాసుకోవడం జరిగింది. చిన్నప్పటి నుంచి పిల్లలు వీళ్ళు బాల్యం నుండి వీళ్ళకి కొన్ని అలవాట్లు ఉండి, ఈ ఇద్దరు అన్నదమ్ములకి కొన్ని యంత్రాల మీద ప్రయోగాలు చేయడం, యంత్రాలను చిన్న చిన్న యంత్రాలు తయారు చేయడం, ఇలాంటివన్నీ వీటి పట్ల ఆసక్తి చూపేవారు చిన్నప్పటి నుంచి. వారికి ఒక చిన్న సైకిల్ షాప్ కూడా, చివరికి ఒక సైకిల్ షాప్ కూడా పెట్టుకోవడం జరిగింది వీళ్ళిద్దరూ. ఇలా బాల్యం నుండియే వీళ్లకు కొన్ని పరికరాలను తయారు చేయడంలో ఆసక్తిని కనబరిచేటువంటి వారు వీళ్ళిద్దరూ.
వీరు తండ్రి సేవకుడు కాబట్టి, పాస్టర్ గారు కాబట్టి ఆయన ప్రతిరోజు దేవుని వాక్యాన్ని అందించి దేవుని వాక్యాన్ని చదవడం అనే విషయంలో కండిషన్ ఉండేది. బైబిల్ చదవడం అనే విషయంలో వారికి ఒక కండిషన్ ఉంది. దేవుని వాక్యాన్ని వారు నిరంతరము చదువుతూ యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఐదో వచనంలో, నీకు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును అని అక్కడ రాసుంటది. మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉంటే దేవుని అడగవలెను. వీరు ప్రతిరోజు ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తూ ఉండేవారు. నిజమండి, ఎంత అద్భుతమైన మరి ప్రార్థన వాక్యాన్ని, వాగ్దానాన్ని తీసుకున్నారో చూడండి వాళ్ళు. అలా దేవుడు వారికి అపారమైనటువంటి జ్ఞానాన్ని వారికి ఇచ్చాడు దేవుడు. దేవుని వాక్యంలో సొలొమోను కూడా అడుగుతాడు కదా, నీకేం కావాలి అని అడిగితే ఏమని అడుగుతాడు? అయ్యా, నాకు వివేకం గల హృదయాన్ని నాకు దయచేయి, నాకు వివేకం గల హృదయమును జ్ఞానమును నాకు ప్రసాదించు అంటాడు. దేవుడు ఆయనకి ఇచ్చాడు అది. అందుకని సొలొమోను జీవితంలో గొప్ప జ్ఞానవంతుడిగా మనకు కనబడతాడు. అలాగనే ఈయన కూడా, ఈ రైట్ బ్రదర్స్ కూడా ఇద్దరు ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి దేవుని అడుగుతూ ఉండేవాళ్ళు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, అపారమైన జ్ఞానం. వారు దేవుని వాక్యాన్ని ఎలా చదివారు అని అంటే పరిశోధనా మనసుతో చదివారు. వాక్యాన్ని ప్రార్థనది ప్రార్థనగా దేవుని వాక్యాన్ని ఏదైతే వ్రాయబడిందో ఆ వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థించారు. రెండోది, దేవుని వాక్యాన్ని పరిశోధనా మనసుతో చదివారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం వీరికి ఆ లోహ విహ విహంగాన్ని లేదా ఆ విమానాన్ని ఆ రకమైన ఆ ఆవిష్కరణ చేయడానికి, ఆ ఏరోప్లేన్ ఆవిష్కరణ చేయడానికి వారికి మూల కారణం ఈ వాక్యమే. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాసి ఉంటది, ఏమని? ఆకాశ పక్షులను చూడుడి. వారు ఆ వాక్యాన్ని వారు మరొక కోణంలో దాన్ని పరిశోధించారు వాళ్ళు. ఓ ఆకాశ పక్షులను చూడమని ప్రభు చెప్పాడు. ఆకాశ పక్షుల్ని అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు, నేను వాటిని పోషిస్తున్న దేవుణ్ణి కదా అని దేవుడు అక్కడ అంటాడు అక్కడ వాక్యంలో. కానీ వీరు ఆ వాక్యాన్ని ఆకాశ పక్షులు చూడుడి అని ప్రభు చెప్పాడు. ఇక్కడ ఆకాశ పక్షులను చూస్తే ఏంటి, అవి ఎలా గాల్లో ఎగురుతున్నాయి, అవి గాల్లో ఎలా అవి సంచరిస్తున్నాయి, అవి గాలిని ఎలా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతున్నాయి, ఆ గాలిలో ఎలా ఇట్లా ఆగుతున్నాయి కొంత సమయం, ఇవన్నిటిని వాళ్ళు పరిశీలించటం ద్వారా ఆ వాక్యము వారిలో ఒకలాంటి ఆ ఆలోచనను కలిగించింది. ఎందుకంటే వాక్యంలో అంటాడు కదా, నీ వాక్యములు వెల్లడి అవుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును అంటాడు. నీ వాక్యములు వెల్లడి అవ్వటంతోనే ఏమొస్తుంది అంటాడు నూట పంతొమ్మిదో కీర్తనలో. వాక్యము చదువుతూ ఉండగా వాక్యము చదువుతూ ఉండగా మన మెదడును, మన బ్రెయిన్ని అది వెలిగిస్తుంది.
వెలిగిస్తుంది. అలాగే వారికి ఒక వెలుగు కలిగింది. ఆహా, మనం ఆకాశ పక్షులను చూస్తున్నాం, ఇలాంటి ఒక పైన ఎగిరి ప్రయాణించేటువంటి ఒక వాహనాన్ని తయారు చేస్తే ఎలాగుంటుందన్న ఆలోచనకు వాళ్ళు పునాది వేసింది ఈ దేవుని వాక్యమే. అప్పుడు ఆకాశ పక్షులను వారు బాగా నిశితంగా పరిశీలించారట. బైబిల్ నందు చదవబడ్డటువంటి ఈ మాట ప్రకారంగా ఆకాశంలో ఎగిరే ఒక పక్షి లాంటి ఒక వస్తువుని అందులో ప్రయాణిస్తే ఎలాగుంటుంది అన్నటువంటి ఆలోచన చేశారు. అనేక ప్రయోగాలు చేశారు. ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రయోగాలు చేసి పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో రైట్ బ్రదర్స్ తాము కనిపెట్టినటువంటి ఆ విమానంలో పన్నెండు నిమిషాలు ప్రయాణం చేశారట. ఎంత అద్భుతమో, పన్నెండు నిమిషాలు ప్రయాణం చేశారు. ఈ రోజున ఈ రోజున అధునాతనమైనటువంటి టెక్నాలజీతో పనిచేస్తున్నటువంటి ఎన్నో జెట్ విమానాలు, లేకపోతే బోయింగ్ విమానాలు, యుద్ధ విమానాలు అన్నిటికీ దీని మెయిన్ మూలం వీరు ఆవిష్కరించిన ఆవిష్కరణే కారణం. వీరు వేసినటువంటి పునాది మనకు కనబడతా ఉంది. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా గమనిస్తే రైట్ సోదరులు ఇంత అద్భుతమైన ఆవిష్కరణ చేయడానికి మూలం ఏంటి అని మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యమే. దేవుని వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించారు, దేవా మాకు జ్ఞానం ఇవ్వని. రెండవది, వారు వాక్యాన్ని పరిశోధించారు. వాళ్ళు దేవుని వాక్యాన్ని వారు ఒక న్యూ యాంగిల్లో చదివారు. వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి ఆ సమాజానికి మేలుకరంగా మారేటట్లుగా వారు చదివారు. దేవుని వాక్యాన్ని ఈ రోజున మనం మన పిల్లలు మనం చదివినప్పుడు నిజంగా దాన్ని ఒక అద్భుతమైన పరిశోధన మనసుతో మనం చదివినప్పుడు నిజంగా గొప్ప కార్యాలు చేస్తాం. మనం గొప్ప విశేషమైనటువంటి సమాజంలో ఉపయుక్తమైన వ్యక్తులుగా మారతాం. ఎందుకంటే దేవుని వాక్యము తెలివి లేని వారికి తెలివినిస్తుంది, జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని ఇస్తుంది. తల్లిదండ్రులు చాలామంది ఏమనుకుంటారు, మా పిల్లోడు వేస్ట్ అండి, వీడు వేస్ట్, మా అబ్బాయి వేస్ట్, మా అమ్మాయి వేస్ట్, ఇలా వేస్ట్ అని మనం అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు తన మహిమ కోసం ఆయన సృజించాడు నిన్ను నన్ను. మన పట్ల ఏదో ఆయనకు ఉద్దేశం ఉంది. ఇదే చేస్తామని లేదు, అదే చేస్తామని లేదు, ఏదైనా చేయొచ్చు. ఈ సమాజంలో దేవుని వాక్యాన్ని అందించినటువంటి తల్లిదండ్రులు ప్రపంచమంతటా ప్రపంచమంతటా మనుషులు ప్రయాణించటానికి ఒక వాహనాన్ని తయారు చేశారు. ఆకాశ విహంగాలను తయారు చేసిన ఆ దానికి మూలం తల్లిదండ్రులు ఇచ్చిన వాక్యమే. అదే ఎగురుతున్న విమానాల ద్వారా మనుషులను చంపే జ్ఞానం కూడా కనుగొన్నారు. అదే విహంగాలను ఉపయోగించి, అదే విమానాలను ఉపయోగించి ట్విన్ టవర్స్ను కూల్చినటువంటి వ్యక్తులు కూడా ఈ సమాజంలో ఉన్నారు. అంటే మహిమ కోసం జరగాలి కానీ నాశనం కోసం జరగకూడదు కదా. దేవుని మహిమపరిచినటువంటి వ్యక్తులు ఈ బ్రదర్స్ ఇద్దరు కూడా, రైట్ బ్రదర్స్. దేవుని మహిమ కోసం సృజించబడ్డారు. అలాగే నీవు నేను దేవుని మహిమ కోసం సృజించబడ్డాము అనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నీ పిల్లలు దేవుడు నీకు ఇచ్చిన బహుమానాలు ఆయన మహిమ కోసం సృజించబడ్డారు. ఆయన ఏదో మహిమను, ఆయన మహిమను ఆయనకి ఇస్తారు వాళ్ళు, మనకు తెలీదు. వీడిని అనవసరంగా కన్నా మేము, వీడిని అనవసరంగా పుట్టాడు వీడు. కొంతమంది తల్లిదండ్రులు బలహీనతలు ఉన్న పిల్లలను చూసి వాడికి ఏదో వీక్నెస్ ఉంటుంది, వాళ్ళకి ఏదో వీక్నెస్లు ఉంటాయి. ఆ బలహీనతలు చూచి అది నత్తి కావచ్చు, లేకపోతే కొంత అల్లరిగా చిల్లరగా ఉండొచ్చు చిన్నప్పుడు, లేకపోతే మోగతనం కావచ్చు, చెవిటితనం కావచ్చు. ఇలాంటి అంగవైకల్యాలను కూడా చూసి బాధపడే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అయితే అంగవైకల్యం శాపం కాదండి, అంగవైకల్యం శాపం కాదు. వీడు ఎందుకు పుట్టాడు, ఇలాంటి వాడిని దేవుడు, నా కర్మ ఏంటి, ఇలాంటి వాడు పుట్టాడు దేవుడు, నాకు ఇలాంటి వాడిని ఇచ్చాడు దేవుడు అని తిట్టుకునే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. దేవుడి మీద ప్రతి క్షణం వాళ్ళని చూసి దేవుడి మీద వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళ ద్వారా కూడా దేవుడికి ఒక మహిమ ఉంది. ఆయన మహిమ తెచ్చుకోవడం కోసం వాళ్ళని పుట్టించాడు. వాక్యంలో అంటాడు కదా, మోషేతో దేవుడు మాట్లాడతాడు ఏమని? మోషేతో, అయ్యా నా సేవకు నువ్వు వెళ్ళాలి, ఇశ్రాయేలీలను విడిపించి తీసుకురావాలని దేవుడు మాట్లాడినప్పుడు మోషేతో, నేను నత్తివాడను ప్రభువా, నోటి మాంద్యం గలవాడిని, నాలుక మాంద్యం గలవాడిని, నేను వెళ్ళలేను అని అన్నప్పుడు దేవుడు ఏమన్నాడండి? నత్తివా మూగవారినే కానీ చెవిటి వారినే కానీ గుడ్డివారినే కానీ పుట్టించింది నేనే కదా అంటాడు. కాబట్టి అంగవైకల్యానికి కారణం దేవుడే. పుట్టుకతో వచ్చిన అంగవై ఆ అంగవైకల్యాన్ని చూసి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆయన మహిమ ఉంది, ఆయనకు మహిమ కోసమే సృజించాడు. వార వాళ్ళ వీక్నెస్ను మనం చూస్తాం, కానీ దేవుడు వారికి విశేషమైన జ్ఞానం ఇస్తాడు. గుడివారిని చూడండి, కొంతమంది గుడివారు ఎంత అద్భుత రీతిగా వారు పాడతారు, ఎంత అద్భుతంగా మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. దేవుని పరిచర్యలో, దేవుని సేవలో నేను చూసినంత మట్టుకు నాకు నేను చూసిన కళ్ళు గడప కనబడని బ్లైండ్ వాళ్ళు చదువుకున్న వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఆ బ్రైలీ స్టడీ ద్వారా పెద్ద చదువులు చదువుకుని చాలా గొప్పగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాల్లో ఉన్నారు. అలాగనే దేవుని సేవలో పనిచేస్తున్న వాళ్ళు ఎంతోమంది నేను చూశాను. నేను చెవిటి వాళ్ళు, అమ్మో చెవిటివాడని మనం అనుకోవడానికి వీలు, మూగవాడు అనుకోవడానికి వీలు లేదు. కాబట్టి ఆయన మహిమ కోసం దేవుడు సృజించాడు అన్న సత్యాన్ని మనం గుర్తిస్తే, ఆ వివేచన మనకుంటే, ఆ జ్ఞానం ఉంటే, ఈ బిడ్డల ద్వారా ఈ బిడ్డల ద్వారా. మీరు చూడండి, దేవుడు ఆ గుడ్డివాడు కదా, కళ్ళు లేవు కదా అంటే వాడికి కళ్ళు లేవు కాదు, వాడికి చాలా నాలుగైదు కళ్ళు దేవుడు ఇస్తాడు. వాడికి రెండే కళ్ళు ఉండవు, కానీ చాలా మేధస్సు ఉంటుంది వాడికి, చాలా తెలివి ఉంటుంది అతనికి, చాలా వివేకం ఉంటుంది అతనికి. మనకు మనం కళ్ళుండి మనం కబోదుల్లాగా బ్రతుకుతూ ఉంటాం, మనం అన్నీ ఉండి. కానీ కళ్ళు లేని వారికి దేవుడు చాలా చక్కటి జ్ఞానాన్ని, వివేకాన్ని ఇస్తాడు, అప్రమత్తతనిస్తాడు వారికి. వాళ్ళలో ఎంత విశేషమైన తెలివితేటలు ఉంటాయో మనం చెప్పలేము. కనుక దేవుడు అంటున్నాడు, నా మహిమ కోసం సృజించుకున్న వారు అంటాడు. మోషే గారిని అత్తివాడు, ఆయన మహిమపరిచాడు ఆయన ఈ లోకంలో ఉండగా. అట్లా మనం దైవవాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని తిరగేసినప్పుడు ఎంతోమంది విశేషమైనటువంటి జ్ఞానంతో నింపబడి భూమి మీద వీళ్ళు పనికిరారు అన్నబ అని పారవేయబడిన మోషే, తల్లిదండ్రులు పారవేశారు కదా, పారవేయబడిన మోషే, నదిలో విసిరివేయబడ్డ మోషే ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఆ మరి గొప్ప నాయకుడిగా లేడా? కాబట్టి ఈ రోజున ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లోడు, పిల్లల గురించి, దేవుని బిడ్డలు ఇచ్చిన బిడ్డల గురించి తల్లిదండ్రులు నిర్లక్ష్యం వహించకూడదు, నిర్ల నిర్లక్ష్యం వహించకూడదు. దేవా, ఈ బిడ్డలు నాకు ఇచ్చావంటే నీ మహిమ కోసమే ఇచ్చావు, వీళ్ళని ఎలా పెంచాలో జ్ఞానం ఇవ్వు అని జ్ఞానం ఇవ్వ జ్ఞానం కొరకు ప్రార్థించాలి. వాళ్ళు నడవలసిన త్రోవను కూడా వారికి నేర్పించాలి. ఈ రైట్ బ్రదర్స్ ఒక గొప్ప ఆవిష్కరణ చేసి ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారటానికి గల కారణం ఆ తల్లిదండ్రులు మరి వారికి అందించిన పరిశుద్ధ గ్రంథం, దేవుని మాటలు, జీవవాక్కులు. ఆ వాక్యం వారికి తెలివిని పుట్టించింది, జ్ఞానాన్ని ఇచ్చింది, వివేకాన్ని ఇచ్చింది. ఈ రోజున ప్రపంచానికి అనేక ప్రదేశాల మూలకు వెళ్ళడానికి కారణం విమానాల ద్వారా ఎంతోమంది ప్రయాణిస్తున్నారు. ఈ రోజున ఎంతోమంది ప్రయాణిస్తున్నారు. కొన్ని గంటల్లో, ఒక రోజులో, ఒకప్పుడు కొన్ని రోజుల పాటు ప్రయాణాలు జరిగాయి, నెలల పాటు ప్రయాణాలు జరిగాయి, ఓడల్లో నెలల పాటు ప్రయాణాలు జరిగాయి. ఈ రోజున ఒక రోజులో వెళ్ళగలుగుతున్నారు, దిగంతాలకు వెళ్ళగలుగుతున్నారు. ఒకటి రెండు రోజులు మహా అయితే ఒకటి రెండు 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 రోజులు మూడు రోజులు ఏమో, మా అంతకంటే ఏమి ఉండకపోవచ్చు. అంతటి అద్భుతమైన ప్రయాణం చేయడానికి గల కారణం విమానాలు. దీనికి ఆవిష్కరణ చేసిన వ్యక్తులు రైట్ సోదరులు, రైట్ బ్రదర్స్ వీళ్ళిద్దరు. నిజంగా వాళ్ళు దేవుని మహిమపరిచారండి భూమి మీద. వారిని పుట్టించటం దేవునికి నిజంగా ఒక అద్భుతం. నేను అనుకుంటాను, దేవా నన్ను నీ మహిమ కోసం పుట్టించావు, నాలుగు ఆత్మలు రక్షించడానికి, ప్రభు దగ్గరికి చేర్చడానికి నీ మహిమ కోసమే నన్ను పుట్టించావు, నా నా పుట్టుకకు ఒక అర్థం ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలని చెప్తూ ఉంటా నేను. నేను నశించిపోయేటువంటి ఆ వారిని నిత్యాగ్నిగుండంలోనికి వెళ్లకుండా నీ జ్ఞానం బోధించి, నీ మాటలు బోధించి నీలో నడిపించేటువంటి భాగ్యం నాకు ఇచ్చావయ్యా అని, నీ మహిమ కోసమే నన్ను పుట్టించావయ్యా. నేను చాలాసార్లు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తాను, ఎంతగానో దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటాను. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సోదరుడ సోదరి, దేవుని వాక్యంలో మరి ఆయన మహిమ కోసం మనం పుట్టించబడ్డాం, ఆయన మహిమ కోసం పుట్టించబడ్డాం అనే విషయాన్ని నీ గుర్తుపెట్టుకోగలిగితే ఆ ఆ సత్యాన్ని నీ మైండ్లో, నీ మెదడులో ఉంటే నీ పిల్లలకి అదే చెబుతావు, నీవు అదే చేస్తావు. దేవా, నా వలన నీకు మహిమ రావాలి, నా జీవితము ద్వారా నీకు మహిమ రావాలి అన్నప్పుడు దేవుని వాక్యమే మనకి ఆధారం, జీవవాక్యమే మనకు ఆధారం. తెలివిని పుట్టించే ఆ వాక్యాన్ని మనం పట్టుకుంటాం, దాన్ని పరిశోధన మనసుతో చదువుతాం, మంచి మనసుతో చదువుతాం, మంచి హృదయంతో చదువుతాం. తెలివి లేదని బాధపడం, పిల్లలకు తెలివి లేదని బాధపడం, మనం వాళ్ళకి అది అందిస్తాం, మనం అది అందించే పని మనం చేయాలి. కాబట్టి ఉదయకాలంలో మనము ఆ అర్థవంతమైన జీవితాన్ని జీవించడానికి, వ్యర్థం కాదు మన జీవితం, అర్థవంతమైన జీవితాన్ని జీవించడానికి దేవుని మహిమ, ఆయన మహిమను ఆపాదించడానికి మనం ఆయనకు అప్పగించుకుందాం. ఆయన వాక్యాన్ని పట్టుకుని ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన గొప్ప దేవ, ఉదయకాల సమయంలో తండ్రి మీ మీరు మాట్లాడుతున్నారయ్యా, మీకు వందనాలు, స్తుతులు. మీరు ఏం మాట్లాడుతున్నారంటే నా మహిమ కోసము సృజించుకున్న వారు అని మాట్లాడుతున్నారు. నైనా మీకు వందనాలు చెల్లి, నేనే వారిని కలుగజేశాను, నేనే వారిని పుట్టించానని చెబుతున్నావు. దేవా మీకు స్తోత్రాలు. మా పుట్టుకకు కారణము జగత్తు పునాది వేయబడక మునిపే మీ సంకల్పం అయ్యా, మీ ఆలోచన, మీ ఉద్దేశం నా పట్ల, ఇక్కడ ఉన్న వారందరి పట్ల, అనేకుల పట్ల, లోకంలో ప్రతి మనిషి పట్ల ఒక ఉద్దేశం ఉంది. వారు కుంటివారేమి, గుడ్డివారేమి, మోగవారేమి, చెవిటివారేమి, ప్రతి ఒక్కరి పట్ల, ప్రతి ఒక్కరి పట్ల. కానీ లోకానికి వచ్చిన తర్వాత, పుట్టి పెరుగుతున్న తర్వాత తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆ నిర్ణయాలు, ఆ నడిపింపును బట్టి మా జీవితాలు ఉన్నాయి. నీ ఏది మాకు ఇస్తే మా చేతికి, నీ వాక్యాన్ని మేము పట్టుకుంటే, నీ వాక్యాన్ని చదివితే, నీ జ్ఞానాన్ని మేము తెలుసుకుంటే నిజంగా గొప్పవాళ్ళమైపోతాం. ఈ లోకంలో నీ నామాన్ని మహింపరుస్తాం. ఈరోజు ఒక ఇద్దరు అన్నదమ్ముల గురించి మేము మా ముందు పెట్టినారు ప్రభువా, రైట్ సోదరులు అనేటువంటి మరి నాయన ఈ క్రైస్తవ దేవుని ఎరిగిన ఈ బిడ్డలు నాయన ఎంతగానో ఈ రోజున అనేక మంది కోట్ల మంది ప్రజలకు ఒక ప్రయాణాలు చేయడానికి వారు కనిపెట్టినటువంటి విమానము నిజమే ప్రభువా, మేము చూస్తున్నామయ్యా కళ్ళారా. దేవా మీకు వందనాలు, స్తోత్రాలు. ఒక వందేళ్ల క్రితము ఈ ఇద్దరు యువకులు చేసిన ఆవిష్కరణే ముఖ్య కారణం. ఈరోజు నా జీవితంలో, మా జీవితంలో నన్ను కూడా నీ మహిమ కోసం సృజించుకున్నావని నేను నమ్ముతాను ప్రభువా. నేను స్తుతిస్తున్నానయ్యా. నాకు మీ జ్ఞానం, అపారమైన మీ జ్ఞానము, అపారమైనటువంటి మీ కృపను మాకిచ్చి నడిపించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ పరిచర్యలో, ఈ సేవలో దేవా మీకు స్తోత్రాలు. నన్ను ఒక పర్పస్తో నన్ను పుట్టించావు, నాకు నా పట్ల ఒక ఉద్దేశం ఉంది, ఇక్కడ నా బిడ్డల పట్ల ఒక ఉద్దేశం ఉంది. అలా ఆ ఉద్దేశాన్ని మా అందరి పట్ల నెరవేర్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, ఈ లోకంలో నీకు మహిమపరిచే, నిన్ను మహిమపరిచే వ్యక్తులుగా మమ్మల్ని చేయమని బలపరిచి కృప చూపించండి తండ్రి. ఈ దినమంతా మా ముందుంది. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో, మా కార్యాలలో మాకు సహాయం చేయండి. మా పరిచర్యలో మాకు సహాయం చేయండి. జరిగిస్తున్న ప్రతి పని నీ బిడ్డలకు తోడై ఉండి వారు చేస్తున్న ఉద్యోగాలలో, పనుల్లో, వ్యాపారాల్లో అక్కడ వారు నిన్ను మహిమపరిచేవారిగా, నేను ఆయన మహిమపరచడానికే పుట్టాను, నా ద్వారా ఆయనకి మహిమ రావాలి అన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో ప్రతి బిడ్డనైనా బ్రతకగలిగేటువంటి భాగ్యమును దయచేసి మీరు మహిమ పొందుమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.